Hey hi everyone, welcome back to my channel Life with Kavya. ఏంటి కలుపుతున్నాను చూస్తున్నారా? అదేనండి బీరకాయ శనగపప్పు కర్రీ. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఓకే, రెండు బీరకాయలు తీసుకొని కట్ చేసి టమాటా ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ పోపేసి చిటపట్లాడాక ఆనియన్స్ ఉన్నాయి కదా కట్ చేసి పెట్టుకున్నాం, అవి కూడా వేసేసి అలా వాటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. అవి కొంచెం వేగాక టమాటోస్ ఉన్నాయి కదా, టూ టమాటోస్ వేసేద్దాం. వేసి వీటిని కూడా బాగా కలుపుకొని టమాటాలు కొంచెం గుజ్జుగా అయితే అదే మగ్గితే చాలా బాగుంటాయి, టేస్ట్ అనేది బాగా వస్తుంది. కాబట్టి కొంతసేపు ఒక టూ మినిట్స్ ఉంచి తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ పసుపు బాగా వాటికి పట్టే విధంగా ఒక వన్ సెకండ్ కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు స్మెల్లే కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి కరివేపాకు వేసుకున్న తర్వాత అట్లా ఒక టూ టైమ్స్ కలుపుకునేసి కొంచెం మగ్గనివ్వాలి. ఇందాక చెప్పాను కదా, అలాగే కొంచెం టమాటోస్ బాగా అది మగ్గిపోయినాక చూసారా కలర్ ఎంత బాగుందో, చూడటానికి చాలా బాగుంది. ఇవి కొంచెం మగ్గిపోయినాక కొంచెంసేపు మూత పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ జింజర్ పేస్ట్ వేసుకుందాం. మేమైతే టూ స్పూన్స్ వేసుకున్నాం, చిన్నది కాబట్టి. మీకు one or one and half సరిపోతుంది. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం మగ్గనిద్దాం. ఇది కొంచెం మగ్గేలోపు please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తర్వాత శనగపప్పును యాడ్ చేద్దాం. ఈ శనగపప్పు దాంట్లో బాగా మెల్ట్ అయ్యే విధంగా బాగా కలుపుకుందాం. ఈ బీరకాయ కర్రీ అనేది హెల్త్కి చాలా మంచిదండి, అందరూ తినచ్చు. మా ఇంట్లో అయితే దీన్ని చాలా బాగా తింటారు. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది. ఇది చేసేది నేను కాదు, మా మమ్మీ. అమ్మ చేతి వంట ఎప్పుడూ అమృతమే కదా. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, అవన్నీ వేసేసుకొని ఈ బీరకాయలకి ఆ గ్రేవీ అనేది బాగా పట్టేటట్టు దాన్ని బాగా కలుపుకుందాం. ఒకటికి రెండు సార్లు నీట్గా మంచిగా కలుపుకుందాం. దీంట్లో వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదండి. మా మమ్మీ దీంట్లో ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు. లాస్ట్లో చూడండి దీంట్లో ఎట్లా వాటర్ అనేవి వస్తాయో. మంచిగా ఆ ముక్కలకంతా పట్టేటట్టు మంచిగా కొంచెం ఎక్కువసేపే కలపాలండి, ఎందుకంటే ఆ గ్రేవీ అనేది వాటికి పట్టాలి కాబట్టి. కొంచెం వీటిని మగ్గితే దాంట్లో ఉన్న వాటర్ అన్నీ దిగి అదే వాటర్ లెవెల్ అయిపోతుంది, ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కొంచెం ఉప్పు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి తొందరగా సాఫ్ట్ అవుతాయి అంటారు కదా, అట్లాగే ఉప్పు వేసుకొని ఇంకో టూ సెకండ్స్ అలా అలా కలిపేసుకుంటే చాలు.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పేసేయండి. ఓకే, ఇప్పుడు టూ సెకండ్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మూత తీసాను, వాటర్ ఎట్లా అయిపోయినాయో, చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు త్రీ స్పూన్స్ కారం వేసుకుందాం. మేమైతే త్రీ వేసుకున్నామండి. మీరు ఎక్కువ కారం తిన్న వాళ్ళైతే మీకు సరిపడా కారం వేసుకోండి. మేమైతే ఎక్కువ కారం తింటాం కాబట్టి మేము చిల్లీ పౌడర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటాం. Next jeera garam masala powder two tablespoons వేసుకుందాం. మా మమ్మీ వేరువేరుగా వేయదండి, ప్రతి కూరలో జీరా పౌడర్ని వేస్తుంది. అంతా కలిపి ఒక పౌడర్ కొట్టి పెట్టుకుంటాం, అది కూడా నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. సో వేసేసిన తర్వాత ఇవి రెండు బాగా కలవాలండి. కలిసేదాకా మనం నీట్గా కలుపుకుందాము. అట్లా కలిపితేనే అండి ఎక్కువ టేస్ట్ అనేది ఉంటుంది కర్రీకి. అట్లా పెట్టేస్తే మాడిపోతుంది కదా, కాబట్టి బాగా కలుపుకుందాం. ఆ పౌడర్స్ అనేది వేసాం కదా, అవి కొంచెం వీటిల్లో మగ్గాలంటే కొంచెం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం దాన్ని. చూడండి, తీస్తున్నాను. వావ్, ఎంత బాగా వచ్చిందో కూర, చాలా బాగుంది. అన్నంలోకి కాదు, చపాతీల్లోకి, రోటీల్లోకి, దేంట్లోకైనా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే మధ్యాహ్నమే అయిపోతుంది, నైట్ దాకా కూడా ఉండదు. మా అమ్మకి మా అన్నకి చాలా ఇష్టం.
Subscribe for more videos. Bye.